మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు హోమియోపతి వైద్యులు డాక్టర్ చేతన్ రాజు గారు. వారితో మాట్లాడదాం. చేతన్ రాజు గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
చేతన్ రాజు గారు, <clears throat> చాలామంది ఈ మధ్యకాలంలో నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు సార్. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్లో ఉంటారు, కొంచెం మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇంటికి వచ్చి ప్రశాంతంగా పడుకుందాం అనేసరికి నిద్ర రాదు. గంటలు గంటలు నిద్ర ఎప్పుడు వస్తుందని చెప్పి కష్టపడుతూ ఉంటారు. కళ్ళు మూసుకుంటారు, ట్రై చేస్తూ ఉంటారు, నిద్ర రాదు. ఏంటి దీనికి సమస్య ఏంటి? హోమియోపతిలో ఏంటి పరిష్కారం?
ఒక పేషెంట్ ఉండే మన దగ్గర, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వచ్చిండ్రు. ఆ పేషెంట్కి నిద్ర లేని సమస్య, 24 ఇయర్స్ నుంచి నిద్రలేని సమస్య ఉంది. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే, మంచి స్థాయిలో ఉండే. ఇప్పుడు ఏమవుతుండే అంటే, ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఈ పేషెంట్కి ఎవరితోటైనా ఆర్గ్యుమెంట్ అయింది అనుకోండి. ఇప్పుడు ఆఫీస్లో 100 మంది పనిచేస్తారు భయ్. 100 మందిలో ఇప్పుడు ఒక డెసిషన్ మేకింగ్కి వచ్చేసరికి ఏమవుతుంది, ఒక 5-6 దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. దాంట్లో ఎవరో ఒకరు ఈయనకు ఒక మాట చెప్పేసారు అనుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది మీటింగ్ అయిపోయి, ఆ వేరే మనిషి మర్చిపోతాడు. కానీ ఈయనకు అరే ఆయన నాకు అట్లా చెప్పిండు, ఇంతమంది ముంగట నాకు చెప్పిండు అట్లా అనేసి ఆయన మైండ్లో ఉండిపోతుంది. అదే తిరుగుతుంది. ఇంకా ఇప్పుడు ఆ మనిషిని చూసినప్పుడు ఇంకా అదే వస్తుంది. ఇంటికి వచ్చినాక కూడా ఆయనకు ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ అయిందంటే ఎవరితోటో అయింది, ఆయన అయితే మర్చిపోతాడు. ఇప్పుడు ఈయన ఎవరు కలిసినా దాని గురించే డిస్కస్ చేయడం అట్లా. అయితే ఇప్పుడు అదే ఆలోచించి అదే ఆలోచించి ఫస్ట్ డే అయితే నిద్ర ఖరాబ్ అయింది. మళ్ళీ డైలీ ఆ మనిషి కనిపిస్తాడు కదా ఆఫీస్లో. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ కూడా ఏం పెద్ద ఇన్సిడెంట్ కాదు, చిన్న ఇన్సిడెంటే. కానీ ఆ మనిషిని ఆ రోజు చూస్తే ఆ రోజు నైట్ నిద్ర రాకపోవడం, మెల్లమెల్లగా ఇన్సామ్నియాలో మారింది. ఇప్పుడు మనం అందరం ఆఫీసులలో పనిచేస్తాం, అందరికీ ఏదో సమస్య ఉంటుంది. కానీ ఎవరైతే ఆ సమస్య గురించి ఆలోచిస్తాడో వాళ్ళకి నిద్ర ఖరాబ్ అవుతుంది.
దాన్ని అక్కడితో వదిలేయకుండా ఎవరైతే పట్టుకుని ఉంటారో వాళ్ళకి ఇబ్బంది.
ఇప్పుడు చాలామందికి ఈఎంఐలు ఉంటాయి. కొందరికి ఫస్ట్కి డిడక్ట్ అవుతుంది, ఫిఫ్త్కి డిడక్ట్ అవుతుంది, కొందరికి 25thకి డిడక్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్కి డిడక్ట్ అయ్యే ఈఎంఐ గురించి మనం ఇప్పుడు సెకండ్ ఉంది ఇవాళ డేట్, ఇవాళ నుంచి ఫస్ట్ వస్తుంది కదా, అప్పుడు వచ్చే ఈఎంఐ గురించి ఇవాళ నుంచి ఆలోచిస్తే ఏమవుతుంది, నిద్ర రాదు. కరెక్ట్ కదా? ఇప్పుడు ఒక పేషెంట్కి ఇంకో పేషెంట్కి ఇదే సమస్య ఉండే, నిద్ర లేని సమస్య. ఎట్లా, వాళ్ళ అల్లుడేమో లోన్ తీసుకొని ఇల్లు తీసుకున్నాడు, ఎట్లా కడతాడు ఈఎంఐ, లోన్ ఎందుకు అనేసి అదే ఆలోచన ఇంకా.
కట్టేది అల్లుడు కదా, సమస్య ఏం తీసుకున్నాడు?
కానీ అట్లా అయితే ఇప్పుడు దీన్ని ఆందోళన అంటారు.
హ్మ్.
మీరు ఏమన్నారు వీడియో స్టార్టింగ్లో? ప్రశాంతంగా పడుకోవాలి మీరు అన్నారు కదా. ఎందుకు ప్రశాంతంగా పడుకోలేకపోతున్నారు? ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉండదు కదా, ఆటోమేటికలీ నిద్ర రాదు.
హ్మ్.
అయితే ఈ ఆందోళన సమస్య అంటే ఏంటంటే అన్నోన్ ఫియర్. నేను ఈఎంఐ కడతానా లేదా, నేను కాలేజ్కి టైంకి వెళ్తానా లేదా, నేను ఆఫీస్కి పోతున్నాను, ఈ షర్ట్ వేసుకున్నాను, ఈ షర్ట్ కొద్దిగా పాతగా కనిపిస్తుంది, ఆఫీస్కి పోయినాక అందరు గమనిస్తారా నేను పాత బట్టలు వేసుకొని వచ్చిన, నా షూస్ జర పాతగా ఉన్నాయి ఏమనుకుంటారు అందరూ, అరే నా బండి 20 ఏండ్లయింది కొని, అందరు చూసేటోళ్ళు ఏమనుకుంటారు నేను ఇట్లా పోతే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆలోచనలు ఎట్లాంటివి అంటే వాళ్ళు ఆలోచిస్తారు అనుకుంటుండొచ్చు, ఇంకా అనుకోలేదు ఎదుటి వాళ్ళు.
ఎదుటివాడు ఏదో అనుకుంటాడు. హ్మ్.
అంటే ఒక ఇమాజినరీ థాట్ మీద మనం ఇంకా వేరే వేరే ఇమాజినరీ థాట్స్ బిల్డ్ చేస్తాం. ఇట్లా అయిపోయింది లైఫ్. ఎందుకు సెడెంటరీ అయిపోయింది లైఫ్. ఇంతకుముందు జాయింట్ ఫ్యామిలీలు, ఇప్పుడు ఎప్పుడు చూసినా ఇంట్లో నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటుండే, ఇప్పుడు లేరు. చాలామంది కలిసి ఉంటుండే, బాధలు పంచుకుంటుండే. ఇప్పుడు అట్లా ఉందా? లేదు. మనకి ఏమున్నా పర్సనల్ మనమే పెట్టుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు మనకు ఒక పేషెంట్కి పైల్ సమస్య ఉందనుకోండి, వాడు ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతాడు. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా ఉండే, అందరూ అరే నాకు ఈ పరేషాని ఉంది, ఫలానా రోగం ఉంది, వాళ్ళ చుట్టాలతో కానీ దోస్తులతో కానీ చెప్పుకుంటే వాళ్ళు అరే ఫలానా డాక్టర్ దగ్గర పో, ఈయన మంచిగా చూస్తాడు అని చెప్తుండే.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఎట్లా అయిపోయింది, best doctor for treatment for piles అని సెర్చ్ చేస్తారు, ఎందుకంటే ఎవరికి చెప్పుకోలేక.
<chuckles> హ్మ్. అవును.
అయితే అట్లా అన్నీ మనసులో పెట్టుకొని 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 నిద్ర రాకపోవడం అట్లా అయిపోతుంది. అంటే ఓవర్ థింకింగ్.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, మైండ్ డిస్టర్బ్ అవుతుంది. మైండ్ అట్లనే డిస్టర్బ్ అవుతుంది అనుకోండి, మెల్లగా బ్రెయిన్ ఉంటుంది కదా, బ్రెయిన్లో కూడా న్యూరో ట్రాన్స్మిటర్లు చేంజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత అయితే ఉండాలి, ఇప్పుడు మెలటోనిన్ అనేసి ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది, అది కరెక్ట్ మాత్రమే ఉంటేనే మనకు నిద్ర వస్తుంది నైట్ టైం.
హ్మ్.
అది సరిగా ప్రొడ్యూస్ కాదు.
ఓకే.
మళ్ళీ కొందరు ఏం చేస్తారు, నైట్ షిఫ్ట్లు చేస్తారు.
అవును.
ఇప్పుడు నైట్ షిఫ్ట్లు చేస్తే మెలటోనిన్ అప్పుడు ప్రొడ్యూస్ అవుతుంది, డేలో ప్రొడ్యూస్ కాదు.
హ్మ్.
ఈ డేలో పడుకోవడానికి ట్రై చేస్తారు, నిద్ర రాదు.
నిద్ర రాదు. హ్మ్. ఓకే.
అట్లనే మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది మళ్ళీ దాంతో.
ఇంకోటి సార్, ఇప్పుడు మానసిక సమస్యలతో పాటు ఇట్లా స్ట్రెస్ ఫీలింగ్‌తో పాటు ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే స్మార్ట్ ఫోన్‌లు, ఈ డివైస్‌లు ఎక్కువైపోయేసరికి అందులో మునిగి తేలుతా ఉన్నారు. 2 వరకు, 3 వరకు ఆ ఫోన్‌లలో, ఆ గ్యాడ్జెట్స్‌లో ఉండిపోతున్నారు. అట్లా వేళ కాని వేళ టైంలో పడుకుంటారు. పడుకునేది 2, 3 గంటలే పడుకుంటున్నారు.
మీరు ఒకటి సింపుల్గా అడగాలంటే, ఇప్పుడు మీ దగ్గర నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ ఉందా?
నా దగ్గర లేదండి.
ఏదో ఉంది కదా, ఆహానో నెట్ఫ్లిక్సో ఏదో, సరే ఏదో యాప్ది సబ్స్క్రిప్షన్ ఉంది మీకు.
ఆ! ఒకటుందనుకుందాం. ఆ!
ఆ యాప్కి పెద్ద కాంపిటీటర్ ఎవరు చెప్పండి మీరు? మీ ప్రకారం మీ దగ్గర యాప్ ఉంది కదా, ఓటీటీ యాప్, ఆ యాప్కి నెక్స్ట్ కాంపిటీటర్ ఎవరు?
హ్మ్.
ఏదో ఓటీటీ యాపే అనుకుంటారు మీరు, కానీ నేనైతే దాన్ని మీ నిద్ర దానికి కాంపిటీషన్.
మీరు నిద్రపోతే, ఇప్పుడు మీరు ఇంటికి పోయి నిద్రపోతే మీరు అది చూడరు కదా, అప్పుడు దాని బిజినెస్ కిందికి వచ్చేస్తుంది కదా. మనం ఏం చేస్తాం, ఒక్క ఎపిసోడ్ చూస్తాం, ఆ ఎండింగ్లో ఎట్లా చూపిస్తాడంటే నెక్స్ట్ ఎపిసోడ్ కూడా అప్పుడే చూడాలి మనం.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా సీరియల్ 9 నుంచి 9:30 వరకు వస్తుండే, దాంట్లో 10 నిమిషాలు యాడ్లు ఉంటుండే. ఇప్పుడు అట్లా లేదు కదా, ఇప్పుడు కంటిన్యూ చూడాలి మనం. అయితే ఏమైపోతుంది, వీకెండ్ వచ్చింది, ఇవాళ మంచిగా ఓటీటీలో ఏదో పెట్టుకుందాం అనేసి 11 o'clockకి స్టార్ట్ చేస్తాం. బింజ్ వాచింగ్ అని మనం స్టేటస్ పెట్టుకుంటాం, మళ్ళీ binge watching so and so series అనేసి. అది మార్నింగ్ 4:30 5 వరకు ఖతం చేస్తాం. 5:30కి మనం ఖతం చేస్తాం, కానీ మనం డైలీ 7:30కి లేస్తాం. 2 గంటల్లో అయితే లేవలేం కదా, అప్పుడు మనం పడుకుంటాం.
అవును.
ఆ రోజు 12ంటికి లేస్తాం. మీరు అన్ని గంటలు పడుకుంటే కూడా మీకు నీరసంగా ఉంటుంది. ఇట్లనే మళ్ళా మళ్ళీ చేయడం వల్ల ఏమవుతుంది, మీ స్లీప్ సైకిల్ చేంజ్ అయిపోతుంది. ప్లస్ మనం ఫోన్లో చూస్తాం ఇవన్నీ, దాంట్లోకి వెళ్ళి హార్మ్ఫుల్ రేస్ వస్తాయి, లైట్, బ్లూ లైట్ అంట దాన్ని, అది నిద్ర రాకుండా చేస్తుంది మళ్ళీ.
అవునవును.
సో అందుకే అది కూడా అట్లా.
ఇప్పుడు దీనికి ఏంటి సార్ సొల్యూషన్ ఏంటి?
దీనికి ఏం సొల్యూషన్ అంటే, హాల్లో కూర్చొని టీవీ చూడండి మీకు కావాలంటే, ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైం తర్వాత బంద్ చేయండి. పోయి మీరు బెడ్ మీద పడుకున్నాక మీ చేతిలో ఫోన్ ఉండొద్దు, ఒక అలారం పెట్టుడు తప్ప ఇంకా ఏం పని చేయొద్దు మీరు బెడ్ మీద ఫోన్ తోటి. అప్పుడు మీకు దానివల్ల డిస్టర్బెన్స్ అవ్వదు.
ఓకే. మామూలుగా నిద్రలేని సమస్యకి హోమియోలో ఏంటి పరిష్కారం?
హోమియోలో ఏంటి పరిష్కారం అంటే, ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేసినాం, మైండ్లో ప్రాబ్లమ్స్, మళ్ళీ బాడీలో ప్రాబ్లమ్స్. ఏం ప్రాబ్లమ్స్? బ్రెయిన్లో ప్రాబ్లమ్స్, న్యూరో ట్రాన్స్మిటర్లు డిస్టర్బ్ అవుతాయి. ఇప్పుడు చాలా ఆన్లైన్లోనే మెలటోనిన్ అమ్ముతున్నారు, కానీ మెలటోనిన్ బయటికి వెళ్ళి తీసుకుంటే మళ్ళీ బాడీ ప్రొడ్యూస్ చేయడం ఆపేస్తుంది దాన్ని. అయితే మనం మెలటోనిన్ మళ్ళీ కరెక్ట్ మాత్రలో ప్రొడ్యూస్ అయ్యేటట్టు పేషెంట్ తోటి మాట్లాడి మందులు ఇస్తాం. కానీ జనరల్గా ఇప్పుడు టైం పడుతుంది. ఇప్పుడు 20 ఏండ్ల నుంచి ఉంది సమస్య అంటే వాళ్ళకు ఒక 6 months 1 year వాళ్ళు మెడిసిన్ వాడాలి, సెట్ అయిపోతుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, కొన్ని రోజులు 3-4 రోజుల నుంచి నిద్ర వస్తలేదు మీకు సరిగా. మీరు ఏం చేయండి అంటే ప్యాసిఫ్లోరా 0/9 పొటెన్సీ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది. ప్యాసిఫ్లోరా 0/9 ఇది తెచ్చుకోండి. ఇది తెచ్చుకొని మీరు, మీకు కొన్ని రోజుల నుంచి నిద్ర వస్తలేదు,
అంటే ఇక్కడ నాకు చిన్న డౌట్ ఉంది. అంటే ఏ సమస్యకైనా పేషెంట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ మందులు ఉంటాయని చెప్పేసి అన్నారు కదా.
అవును,
ఇప్పుడు మీరు ఒక మందు పేరు చెప్పేశారు, అది అందరూ వాడొచ్చా?
ఈ మందు ఏదైతే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు రోగాలు కూడా 2 రకాల రోగాలు ఉంటాయి. ఒకటి అక్యూట్ రోగం, ఒకటి క్రానిక్ రోగం. క్రానిక్ రోగం అంటే ఏంది, ఇప్పుడు అది బోదు అని అనుకోండి. అక్యూట్ రోగం అంటే 3-4 రోజులు ఉండి వెళ్ళిపోతుంది అది, అంటే జ్వరం, జలుబు అట్లా. కానీ కొన్ని ఇండిస్పోజిషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇండిస్పోజిషన్ అంటే ఏంది, అది ఎప్పుడో ఒకసారి అవుతుంది. ఇవాళ నైట్ ఫుల్ బిర్యానీ తిన్నారు మీరు, నెక్స్ట్ డే ఏమవుతుంది, మీకు జర కడుపు జర డిస్టర్బ్ అనిపిస్తుంది.
అప్పుడు మీరు ఏం చేస్తారు, ఒక్కటేసారి గోళీ వేసుకుంటారు, దాంతో అది తగ్గిపోతుంది. ఈ గోళీలు కూడా అట్లా, అంటే ఎప్పుడో చాలా పని చేశారు, నిద్ర సరిగా వస్తలేదు, దానివల్ల ఎప్పుడో ఒకసారి ఏదైనా స్ట్రెస్ అయింది, రేర్గా ఎప్పుడైనా 3-4 రోజుల నుంచి అవుతుంది, వారం రోజులు తీసుకొని ఆ పేషెంట్ తగ్గిపోతుంది.
ఓకే. అంటే రేర్గా వచ్చే కేసెస్లో మనం ఓకే
ఇప్పుడు చాలా సివియర్ ఉంది రోగం అంటే మన దగ్గరకు వస్తే మనం పేషెంట్ని బట్టి ఇస్తాం.
ఓకే
అయితే పాసిఫ్లోరా 0/9 పొటెన్సీ తీసుకోవాలి. ఒక వారం రోజులు మీరు 5-5 గోళీలు వేసుకోండి, మీ నిద్ర సెట్ అయిపోతుంది దాంతో.
ఓకే. హోమ్ రెమెడీ ఏం చెప్తారు దీనికి?
ఒక హోమ్ రెమెడీ చెప్తాను నేను. ఈ హోమ్ రెమెడీ అందరికీ తెలుసు, కానీ ఇది కూడా హోమ్ రెమెడీ లాగా వాడుకోవాలనేసి మనకు తెలియదు. ఇప్పుడు మనం గుడికి పోతాం కదా, గుడికి పోతే మనం తీర్థం తీసుకుంటాం కదా, దాంట్లో కొంచెం కర్పూరం టేస్ట్ వస్తుంది మనకు.
అవును.
మనం ఇంట్లో హారతి తీయడానికి కర్పూరం వాడతాం కదా, ఈ కర్పూరంకి ఆ కర్పూరంకి తేడా ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. అయితే ఈ తేడా ఏంటంటే ఇప్పుడు కర్పూరంలో కూడా రకాలు ఉంటాయి. ఈ కర్పూరం ఏడికెళ్ళి వస్తుంది, చెట్టకెళ్ళి వస్తుంది. అయితే దీంట్లో భీమసేని కర్పూరం అనేసి ఒక కర్పూరం ఉంటుంది. అంటే ఇంకా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ కర్పూరం అనుకోండి. ఇప్పుడు మనం 1 గ్రామ్ ఇప్పుడు జ్యువెలరీ ఉంటుంది కదా, జ్యువెలరీ ఇప్పుడు నగలు అవి ఇవి ఉంటాయి కదా, దాంట్లో 22 క్యారెట్ కూడా ఉంటాయి, 14 క్యారెట్ కూడా ఉంటాయి.
అవును.
అయితే మనం ఇంట్లో వాడేది తక్కువ క్యారెట్ అనుకోండి, ఇది 24 క్యారెట్ అంటే ప్యూర్ గోల్డ్. ఇది మీరు తెచ్చుకోండి.
ఓకే.
ఒక చిన్న కప్లో కొద్దిగా వేసుకోండి క్వాంటిటీ. ఇంత పెద్ద పీస్ ఉంటే కూడా దాన్ని 3 ముక్కలు చేసి ఒక ముక్క వేసుకోండి దాంట్లో, అది డిజాల్వ్ అయిపోతుంది. 1 అవర్ బిఫోర్ అది డిజాల్వ్ అయిపోయినాక దీంట్లో 2 తులసి ఆకులు వేసుకోండి. మీరు చూజ్ చేస్తారు తులసి అంటే వెరీ గుడ్. ఇది డైలీ మీరు కన్జ్యూమ్ చేయండి. ఇది కన్జ్యూమ్ చేయడం వల్ల ఇప్పుడు ఈ కర్పూరంలో అండ్ తులసిలో అడాప్టోజెనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి.
రెండు వాటర్లో వేసుకుని
తులసి ఆకు మీకు కూడా మీరు ఇప్పుడు కొందరికి చూ చేయడం ఇష్టం ఉండదు, అది వాటర్లో వేసుకొని తాగేయడం, లేదంటే చూ చేయండి ఇంకా మంచిది. సో అడాప్టోజెనిక్ ప్రాపర్టీస్ అంటే ఏంది, మనం ఎటువంటి ఎన్వైర్న్మెంట్లో ఉన్నా మన బాడీ దాన్ని అడాప్ట్ చేసుకుంటుంది.
ఓకే
మళ్ళీ ఏదైతే న్యూరో ట్రాన్స్మిటర్లు డిస్టర్బ్ అయినాయి కదా, అవి కూడా మళ్ళీ రీసెట్ చేయడానికి ఇవి హెల్ప్ చేస్తాయి. అందుకే ఇది హోమ్ రెమెడీ లాగా కూడా మీరు యూజ్ చేయొచ్చు.
okay. Thank you doctor గారు.
Thank you అండి.